హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ బియ్యం పిండితో కరకరలాడే కారం జంతికలు రెసిపీని చూపించబోతున్నాను. నేను చెప్పిన విధంగా చేస్తే ఇవి మీకు 1 మంత్ పైనే నిలువ ఉంటాయి. మరి ఈ కరకరలాడే కారం జంతికలు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? అంతకన్నా ముందు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. దాంట్లోకి 3 కప్స్ బియ్యం పిండి వేయండి. ఈ రెసిపీలో వేసే ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా కొలత కొలిచి ఇంతే వెయ్యాలి, అలా ఏమీ ఉండదు. కరెక్ట్గా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. బియ్యం పిండి బౌల్లోకి వేసిన తర్వాత దీంట్లోకి కారం వేయండి. కారం మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ కారం వేసుకోండి, లేదు తక్కువ అంటే మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను చేస్తున్న క్వాంటిటీకి 2 స్పూన్స్ కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. 1 టీ స్పూన్ వాము, ఇంకా 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేయండి. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే జంతికలు టేస్ట్ అంత బాగుంటాయని గుర్తుపెట్టుకోండి. దీంట్లోని 1.5 టీ స్పూన్ సాల్ట్ని వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ బాగా మరిగించి పిండిలో వేయండి. ఇలా జంతికల పిండి కలపడానికి వేడివేడి వాటర్ వాడడం వల్ల జంతికలు గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. వేడివేడి నీళ్లు వేసిన వెంటనే చెయ్యి అస్సలు పెట్టకండి. పిండిలో వేడి నీళ్ళు వేసిన తర్వాత ఫస్ట్ గరిటెతో మిక్స్ చేయండి. పిండి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు చేత్తో మిక్స్ చేయండి. జంతికల కోసం ఈ పిండి కరెక్ట్గా కలిపితేనే పర్ఫెక్ట్గా వస్తాయని గుర్తుపెట్టుకోండి. పిండి ఎలా మిక్స్ చేయాలి అంటే మరీ గట్టిగా కలపకూడదు, అలాని బాగా లూజ్గా కూడా మిక్స్ చేయకూడదు. పిండి గట్టిగా కలిపితే జంతికలు మౌళ్ళలో పెట్టి జంతికలు వేయడానికి ఆ మౌల్ని గట్టిగా నొక్కాల్సి వస్తుంది. అలా అని బాగా లూజ్గా కలిపేస్తే జంతికలు ఆయిల్ పీల్చేయడమే కాకుండా జంతికలు వేయడానికి జంతికలు గొట్టం ప్రెస్ చేస్తున్నప్పుడు పిండి ఒకేసారి ముద్దలా పడిపోతుంది. కాబట్టి జంతికలు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా మిక్స్ చేయాలి. చూసారా, పిండి ఇలా మిక్స్ చేసిన తర్వాత జంతికలు వేసేలోపు ఈ పిండి డ్రై అవ్వకుండా ఉండడం కోసం పైనుండి ఒక తడి క్లాత్ని కప్పి కొద్దిసేపు పక్కన పెట్టండి. ఇప్పుడు జంతికలు గొట్టం తీసుకోండి. దాంట్లో ఇలా రౌండ్ హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టి సెట్ చేయండి. ఆయిల్ తీసుకుని ఈ జంతికల గొట్టం మొత్తం అప్లై చేయండి. ఇలా ఆయిల్ రాయడం వల్ల దీంట్లో పిండి పెట్టి జంతికలు వేయడం కోసం ఈ జంతికల గొట్టం ప్రెస్ చేస్తున్నప్పుడు ఎక్కువ ప్రెషర్ ఇవ్వాల్సిన అవసరమే ఉండదు. ఇలా జంతికల గొట్టం మొత్తం ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇలా బటర్ పేపర్ని కట్ చేసి తీసుకోండి. బటర్ పేపర్ పైన కూడా ఆయిల్ రాసి రెడీగా ఉంచండి. ఆయిల్ రాసి రెడీగా పెట్టుకున్న జంతికల గొట్టం తీసుకొని దాంట్లో మనం ఇందాక మిక్స్ చేసి రెడీగా పెట్టుకున్న పిండిని వేసి ఫిల్ చేయండి. జంతికల గొట్టం మొత్తం పిండిని వేసి నింపేకండే, ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం గ్యాప్ ఉండేలాగా ఫిల్ చేయండి. మనం పైనుండి జంతికల గొట్టం పెట్టి ప్రెస్ చేస్తాం కాబట్టి ఈ మాత్రం గ్యాప్ ఉండాలి. ఇలా జంతికల గొట్టంలో పిండి వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా డైరెక్ట్గా బటర్ పేపర్ పైనే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా జంతికల్ని వేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో జంతికలు షేప్. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా స్లోగా బటర్ పేపర్ని పైకి తీసి జంతికల్ని ఇలా స్లోగా చేతిలోకి తీసుకోండి. జంతికలు షేప్ ఈజీగా వచ్చేసిందిగా చేతిలోకి. ఇప్పుడు దీన్ని వెంటనే వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేయండి. ఇలా ఆయిల్లో పట్టేని జంతికల్ని వేయండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఖచ్చితంగా స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉండాలి. లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదు. అలా స్లోగా ఫ్రై చేస్తే ఇవి ఆయిల్ పీల్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి వీటిని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలని గుర్తుపెట్టుకోండి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా ఆయిల్లో ఫుల్ బబుల్స్ వస్తున్నప్పుడు అస్సలు గరిటెతో కదపకండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బబుల్స్ ఇలా కొంచెం స్లో అయిన తర్వాత స్లోగా రెండో వైపుకి టర్న్ చేయండి. వీటిని రెండో వైపు ఫ్రై చేస్తున్నప్పుడు కూడా స్టవ్ ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇవి కరెక్ట్గా లోపల వరకు కొంచెం కూడా పచ్చిదనం లేకుండా పర్ఫెక్ట్గా వేగాయో లేదో మనకు ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్లో వచ్చే బబుల్స్ పూర్తిగా ఆగిపోవాలి. ఇలా ఆగినాయి అంటే జంతికలు లోపల కొంచెం కూడా పచ్చిదనం లేకుండా పర్ఫెక్ట్గా వేగినాయి అని అర్థం. ఇప్పుడు వెంటనే వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, కరకరలాడే కారం జంతికలు రెసిపీ రెడీ అయిపోయింది. వీటి టేస్ట్ చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. నేను ప్రిపేర్ చేసిన కరకరలాడే కారం జంతికలు సౌండ్ వింటారా? ఇవి పూర్తిగా చల్లారిపోయిన వెంటనే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 1 మంత్ పైనే నిలువుంటాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma Tho Divya. Thank you for watching. Bye.